హలో అండి, ఈరోజు కూడా ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. సో చూసారు కదా, ఒక మంచి హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేశానండి. సో అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో మన జుట్టు అనేది చాలా పొడవుగా, నల్లగా, ఒత్తుగా, షైనీగా పెరగడానికి చాలా వరకు హెల్ప్ చేస్తుందండి. సో మనకు ఈ హోమ్ రెమెడీ అనేది చాలా వరకు యూజ్ అవుతుందండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సో మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో నా వీడియో నచ్చినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికోసము ఇక్కడ చూస్తున్నారు కదండి, సగ్గు బియ్యాన్ని అయితే తీసుకోవాలండి. సో సగ్గు బియ్యంతో మనం ఓన్లీ స్వీట్స్ అయితే తయారు చేసుకుంటుంటాం కదండి. ఒక మంచి హెయిర్ పెరగడానికి కూడా చాలా వరకు మనకు సగ్గు బియ్యం అనేది హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి సగ్గు బియ్యాన్ని అయితే తీసుకోనండి. ఒక 4 to 5 table spoon me hair quantity తగ్గట్టు తీసుకోవాలండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. సో ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నా అండి. సో ఈ విధంగా బౌల్లో వేసుకున్న తర్వాత సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి యాడ్ చేసుకోవాలండి. ఇందులో వచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి అలోవెరా జెల్ అయితే యాడ్ చేస్తానండి. మీ దగ్గర కనుక ఫ్రెష్ అలోవెరా జెల్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా దాన్నే యాడ్ చేసుకోండి. లేదంటే కనుక ఇలా మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. 1 స్పూన్ వరకు అలోవెరా జెల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో సగ్గుబియ్యం అనేది జుట్టు పెరుగుదలకు చాలా వరకు హెల్ప్ చేస్తుందండి. సో ఈ సగ్గుబియ్యం అనేది జుట్టుకు ప్రోటీన్స్, విటమిన్స్ అందించి బలాన్ని అయితే చేకూరుస్తుందండి. సో జుట్టు పెరుగుదలని చాలా వరకు మనకు హెల్ప్ చేస్తుందన్నమాట. సో అలాగే జుట్టు రాలడాన్ని, చిట్లడాన్ని కూడా తగ్గిస్తుందండి. సో అలాగే ఇది పొడిబారిన జుట్టుని, అలాగే దెబ్బతిన్న జుట్టుకు లోతైన హైడ్రేషన్ లాగా పనిచేస్తుందన్నమాట. సో ఈ విధంగా అలోవెరా జెల్లు అలాగే సగ్గు బియ్యాన్ని ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని అంతా కూడా చక్కగా కలిసేట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి. 2 to 3 table spoon పెరుగునైతే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పెరుగును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో చాలా వరకు హెల్ప్ చేస్తుందన్నమాట. ఒక మంచి హైడ్రేషన్ లాగా పనిచేస్తుందండి. సో మంచి పోషణ అనేది అందిస్తుంది అనమాట మన జుట్టుకు వచ్చేసి. ఇందులో పెరుగును కూడా యాడ్ చేసుకున్నాం కదండి. సో మన జుట్టుకు అనేది చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ మూడు కూడా కలిసేట్టు బాగా కలుపుకోవాలండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ కానీ లేదా బాదం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ ప్యాక్ అనేది వారానికి 1 లేదా 2 సార్లు యూజ్ చేయడం వల్ల ఒక మంచి హెయిర్ గ్రోత్ అనేది మనకైతే ఉంటుందన్నమాట. సో తప్పకుండా యూజ్ చేసి చూడండి, మీ హెయిర్ గ్రోత్ అనేది తప్పకుండా మీరే చూస్తారండి. సో ఈ విధంగా కోకోనట్ ఆయిల్ లేదా బాదం ఆయిల్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వారానికి 1 లేదా 2 సార్లు యూజ్ చేయడం వల్ల చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఈ ప్యాక్ని అనేది వేసుకున్న తర్వాత ఒక 30 to 40 minutes వరకు మనము హెయిర్ ప్యాక్ని అయితే అలానే ఉంచుకోవాలండి. తర్వాత మైల్డ్ షాంపూ తోటి తలస్నానం చేస్తే చాలా వరకు హెయిర్ గ్రోత్ అనేది కనబడుతుంది అనమాట.